మూడు వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ త్రీ ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు నాలి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎంపీటీసీ పి అంకంపాలెం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా టీరో వుడెన్ గ్యాలరీకి వచ్చిన ఎమ్మెల్యే గారికి, ఆ, మోషేన్ రాజు గారికి, ఆ, ఇతర పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ ఈ టీరో అనేది స్టార్ట్ చేసింది మొన్నే స్టార్ట్ చేసామండి. మా ఫాదరు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లోనే టింబర్ డిపో పెట్టారు ఇక్కడ. అప్పటి నుంచి మేము టింబర్ డిపో బిజినెస్లో మేము స్టా స్టార్టింగ్లో ఉన్నాము. తర్వాత ఫాదర్ మా ఫాదరు, నేను అలాగే టింబర్ బిజినెస్ రన్ చేసాం. మా అబ్బాయి తనం వచ్చేటప్పటికి ఇలా కొత్తగా ఫర్నిచర్ దాంట్లోకి రిలేటెడ్గా ఉంటుందని ఫర్నిచర్ దాంట్లోకి రావడం జరిగింది. ఈ ఫర్నిచర్ కూడా మీకు ఆ అన్ని రకాల కలెక్షన్, రోజ్ వుడ్, టేక్ wood, అన్ని రకాల కలెక్షన్ మీకు నచ్చినవి దొరుకుతాయండి. మీకు ఈ ఈ కలెక్షన్లో మనకి ఎపాక్సీ వర్క్, తర్వాత ఈ గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఉంటాయి. ఆ, ప్రతి ఐటమ్ మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. అందరూ కూడా వచ్చి
Opening offer opening offer
opening offer కింద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. అందరూ వచ్చి మా స్టోర్ని విజిట్ చేసి ఆ, తప్పకుండా మా వ్యాపార అభివృద్ధి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాం. నాలుగు తరాల నుంచి మేము ఈ ఫీల్డ్లో ఉన్నామండి. నైన్టీన్ సిక్స్టీ ఫోర్ మా ఫాదరు, మా తాతయ్య గారు, మా ఫాదరు, నేను, మా అబ్బాయి అందరూ కూడా ఇదే ఫీల్డ్లో ఉండి ఇప్పుడు కొత్తగా ఫర్నిచర్ స్టోర్లోకి మేము ఎంటర్ అయ్యామండి. అందరూ కూడా మా వ్యాపార అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you thank you one and all. Thank you very much.
అందరికీ ఈ టీరో అనేది టేక్వుడ్ అండ్ రోజ్వుడ్కి సంబంధించిన షోరూమ్ అండి. స్పెషల్గా టేక్వుడ్ అండ్ రోజ్వుడ్ మెటీరియల్ దొరుకుతుంది మా దగ్గర. ఏ టేక్వుడ్ అండ్ రోజ్వుడ్లో ఏ రకమైన కస్టమైజేషన్ అయినా మేము చేయగలుగుతాము. ఆ, మా దగ్గర ఇన్లే వర్క్, పందిరి మంచాలు, అలాగే మీ ఇంటికి కావాల్సిన గిఫ్ట్ ఆర్టికల్స్, ఇంకా అపాక్సీ ఐటమ్స్, ఇవన్నీ మా స్పెషాలిటీ అండి. సో ఇప్పుడు ఉన్న ట్రెండ్కి తగ్గట్టుగా ప్రతిదీ కస్టమైజ్ చేయించి మేము ఇవ్వగలుగుతాము. మీకు ఏ రకమైన కస్టమైజేషన్ అవసరం ఉన్నా సరే మమ్మల్ని కన్సల్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. దీంతోపాటు మీరు అందరూ వచ్చి మా స్టోర్ని విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇవాళ ఇవాళ ఓపెనింగ్కి వచ్చిన మా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే రాజబాబు గారికి, రఘురామకృష్ణరాజు గారికి, రాంబాబు గారికి, చిన్నబాబు గారికి, మోషేన్ రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.